మా నాన్నగారికి ఏమో విషమిస్తాడా చూస్తా ఈ సముద్రుడి సంగతి అని తొండం చేపేట మొత్తం సముద్రం అంతా లాగేద్దామని పీల్చేసి నేల మీద పోసేద్దాం అవన్నీ చూసి పార్వతీదేవి ఏదో అనవసరంగా చెప్పే వీడికి మొగుడి మీద కోపంతో సరదాగా ఏదో చెప్తే కోపం కొంపముంచేస్తున్నాడు వెంటనే ఒక ఉపాయం చెప్పిందండి ఎప్పుడూ సమస్యకి పరిష్కారం సమస్యలోనే ఉంటుంది మనం బయట వెతుకుతాం వెతకకూడదు అందులోనే వెతకాలి మూలంలోకి వెళ్ళాలి ఆవిడ ఓ ఇలా చెప్పడం వల్ల ఈ పని చేశాడు కదా ఇంకోలా చెబుతాం అని ఆవిడ ఏమందంటే ఒరే నువ్వు సముద్రం అంతా తీసి నేల మీద పోసేస్తే అందులో మా తమ్ముడు ఒకడు ఉన్నాడు రా వాడు బయటపడతాడు అదేమిటమ్మా మాకు మేనమామ ఉన్నాడా దసరా సెలవులకు అక్కడికి వెళ్లే వాళ్ళం కదా మాకు చెప్పనే లేదు నువ్వు శతాబ్దాల తరబడి సముద్రంలో ఉన్నాడు ఆయన సముద్ర జలాలన్నీ నువ్వు బయటికి లాగేస్తే మైనాకుడు బయటపడతాడు బయటపడితే ఇంద్రుడు వచ్చి వాడిని చంపేస్తాడు నాకు తమ్ముడు లేకుండా చేస్తావా నీకు మేనమామను లేకుండా చేస్తావా అంట తల్లిని తండ్రిని బాధ పెట్టే పని నేను ఎప్పుడూ చెయ్యను అని ఆ తొండాన్ని ఉపసంహరించుకున్నట్ట మన విఘ్నేశ్వరు